హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి నేను ఫ్రాక్ స్టిచ్ చేశాను చూడండి ఎంత బాగుందోను. దీనికి నేను మొన్న వీడియో పెట్టాను కదండి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి, దీనిదే అండి. చూడండి ముందు పక్క ఎంత బాగుందో ప్యాచ్ వర్క్ వేశాను. దీనికి మళ్ళీ బౌ గాని పెట్టాను. ఇప్పుడు ట్రెండింగ్ హ్యాండ్ కదండి, హ్యాండ్ చూడండి ఎంత బాగుందోను. లోపల మళ్ళీ ఇంకొక హ్యాండ్ వేసాను చూడండి. ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తుంది కదా ఇది హ్యాండ్ వచ్చేసి అది ఇలాగ వస్తుందండి హ్యాండు, చాలా బాగుంది కదండి. ముందు పక్క అవి బ్యాక్ వచ్చేసి థ్రెడ్స్ పెట్టానండి. ముందు పక్క వచ్చేసి బౌ ఇలా పెట్టానండి. కింద వచ్చేసి ఇవి కుచ్చులు ఇచ్చానండి. చూడండి నా పొడుగు ఉంది, లాంగ్ ఫ్రాక్ అండి. వెనక పక్క వచ్చేసి ఇలాగ ఇచ్చాను, రౌండ్ ఇచ్చేసి దానికి థ్రెడ్స్ పెట్టాను. ఇంకా మనం కట్టుకోవడానికి కానీ కొంచెం అవి ఇచ్చానండి, థ్రెడ్స్ ఇచ్చాను నడుము దగ్గర. ఇంకా ఫ్రాక్ మొత్తం ఇలాగ ఉందండి.